మంచోడు.
ఏ చంటోడా, వెనకాలే వస్తున్నావా?
యా
మరి ఏమైనా
వదిలే మంచోడా, నేను మహాన్ మర్చిపోదాం అనుకుంటున్నాను. I డ్రాపా?
మర్చిపోదాం అనుకుంటున్నావా? అదే మాట నా కళ్ళల్లో చూసి చెప్పు.
I drop.
మళ్ళీ చెప్పు.
ఇదిగో మళ్ళీ చెప్పినా మొత్తం చెప్పినా అదేనయ్యా మ్యాటర్.
చా, నీకా ఇంతకాలం నేను హెల్ప్ చేద్దాం అనుకుంది.
అలా కాదు మంచోడా, నన్ను ఏం చేయమంటావు? ఆ అమ్మాయికి నేను నచ్చట్లేదుగా.
ఇప్పటి వరకు నీ గురించే మాట్లాడా. నెమ్మది నెమ్మదిగా మారుతుంది. ఇంకొక ఛాన్స్, ఇద్దరిని ఎలాగోలా కలిపేస్తా. ఒకసారి ఆలోచించు.
ఛాన్స్ అంటున్నావు, కలిపేస్తానంటున్నావు. ఓ పని చేయి, మా అక్క బావ ఊళ్ళో లేరు, రావడానికి 2 to 3 days పడుతుంది.
అయితే మీ ఇంట్లోనే ప్లాన్ చేద్దాం.
సూపర్ అమ్మా.
రేపు చేద్దామా?
రేపా?
రేపంటే ఆ రేపు కాదు, రేపు చేద్దామా అని.
ఓ టుమారో రేపా? టుమారో రేపంటే బాగా లేట్ అయిపోయేటట్టుంది. టుడే నైట్ ప్లాన్ చేయి.
సరే.
Naughty boy, I love you.
Love you too.
మహా వస్తుంది, నన్ను అడిగితే ఇక్కడ లేనని చెప్పు.
Okay, చెప్పను.
ఎవరతను?
నిజం చెప్పనా,
ఫ్రెండ్వి కదా, అబద్ధమైతే చెప్పవు.
అతన్ని నిన్ను కలుపుతానని అతనికి మాట ఇచ్చాను.
ఓహో, అంటే వాణ్ణి వాడుకుంటూ నన్ను ట్రై చేసావా?
అంతే కదా.
బాబుగారు చాలా కష్టపడినట్టున్నారే పాపం.
మీ ఇంట్లో ఎవరు లేరంట కదా, డైరెక్ట్గా ఇంటికి వచ్చి సెట్ చేయమన్నాడు.
డబుల్ మీనింగ్లో మాట్లాడా?
లేదు లేదు, సింగిల్ మీనింగే.
సరే, నువ్వు రా, కానీ నీ సపోర్ట్ నాకే ఉండాలి. ఈ విషయం మన మధ్య ఉండాలి.
కావాల్సిందే అది కదా.
నువ్వు నేను ఒకటి, ఓకేనా?
దా దా, sit down sit down. అమ్మయ్యా,
నువ్వేంటిక్కడ?
అదే అదే ఇందాక చెప్పాను కదా, జోకర్.
జోకరా?
ఊరికే ఊరికే జస్ట్ ఫర్ టైం పాస్ అంతే.
గేమ్ స్టార్ట్ చేద్దామా?
గేమ్ అంటున్నాడేంటి?
అదే అదే phone call, calling, friend, entertainment, <laughs> nautical.
నాకు డ్రింక్ చేయాలనుంది, మళ్ళీ ఛాన్స్ రాదు కదా, please.
You want drink? <laughs> You have to say me girl, my girl. ఇదిగో అది అమ్మా. అరే
నాకు ఎంటర్టైన్మెంట్ కావాలి, ఏదైనా స్కిట్ చేయండి.
ఎంటర్టైన్మెంట్ కావాలా?
అహల్య అమాయకురాలు, అహల్య అమాయకురాలు చేద్దామా?
చేద్దాం.
అబ్బో,
అది ఆల్రెడీ పవర్ స్టార్ చేశారు కదా, ఇంకేదైనా
ఏంటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంది?
తాగింది కదా.
ఇంకేదైనా చేయండి.
దుర్యోధన దుశ్శాసన చర్య, దుర్యోధన దుశ్శాసన చర్య.
ఇదేదో కొత్తగా ఉంది. చే, ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడు 3 క్యారెక్టర్లు ఉన్నాయి కదా, 2 క్యారెక్టర్లు ఇక్కడ ఉన్నాయి, మూడో క్యారెక్టర్ ఎవరా అని.
నేను ఉన్నాను కదా.
సూపర్. అయితే ఇప్పుడు నువ్వు ద్రౌపదివి, వీడు ధర్మరాజు, నేను దుశ్శాసని.
నేను
అబ్బో,
దూరంగా ఉండడం మంచిది.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు కొట్టావు?
దుర్యోధన దుశ్శాసన చర్య అన్నావు, దుర్యోధన ఎక్కడ్రా? అంటే ఇది మత్తులో ఉంది, ఏదైనా నమ్మేస్తున్నాను కదా.
దీనికి బాగా మంది ఎక్కువైనట్టుంది. ఇప్పుడు ఎలాగైనా సరే ఇక్కడి తప్పించుకోవాలి. అసలుకి నా ప్లాన్ అంత రివర్స్ అవుతుంది.
ఏంట్రా ఆలోచిస్తున్నావు?
అంటే ఏం లేదు మహా, ఈ స్కిట్.
నీ ఫేస్కి స్కిట్ ఎందుకురా?
ఓకే, నేను ఇప్పుడే వస్తా.